నమస్తే అండి, నేను doctor Sravanthi Ellisiri, founder and C E O C E O of S Infra Heights Private Limited, elevating reality. ఈరోజు మేము మా company logo launch and website launch చేసుకోవడం జరిగింది. సో చాలా n number of real estate companies ఉన్నాయి. ఎస్ ఇన్ఫ్రా యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, ఈ క్లై బేసికల్గా ఈ company most important thing client ఓరియంటెడ్గా పనిచేస్తుంది. సో ఎక్కడైనా సరే అక్రాస్ the globe మీరు కనుక ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే, ముందు మా దగ్గర ఏం ప్రాజెక్ట్స్ ఉన్నాయని కాదు మీరు చూడాల్సింది, మా దగ్గర ఎంత నాలెడ్జ్ ఉంది, మా టీం ఒక స్క్రూటినీ చేసి మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉంది, మీరు ఏ సెక్టర్ ఆఫ్ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తే అది మీకు మంచి రిటర్న్స్ని తీసుకొచ్చి ఇస్తుంది, అండ్ మీకు మేము ఒక గైడెన్స్ ఇస్తాము. ఆ గైడెన్స్ని బట్టి మీరు మాతో కొనకపోయినా పర్లేదు, కానీ మీ ఇన్వెస్ట్మెంట్ని రైట్ వేలో చూడండి. అండ్ మా కంపెనీలో లీగల్ డాక్యుమెంటేషన్ చాలా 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 స్క్రూటినీ చేసి మా మా దగ్గర లాయర్స్ ఉంటారు. మీరు కూడా ప్రాపర్టీ కొనేటప్పుడు ప్రతిసారి మీరు మీ సెట్ ఆఫ్ లాయర్స్ని తీసుకొచ్చి క్రాస్ వెరిఫై చేసిన తర్వాతే చూడండి. అండ్ నన్ను కాదు, నా డాక్యుమెంట్స్ని నమ్మండి. అండ్ ఈ రోజుల్లో ఏదైతే మిస్ అవుతుందో ఈ ఇండస్ట్రీలో, దాన్ని నేను ఫుల్ఫిల్ చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. So maybe one percent change నా కంపెనీ త్రూ నేను తీసుకొచ్చినా సరే మీ అందరి ఇన్వెస్ట్మెంట్ సేఫ్గా ఉంటాయనేది ఆ, నేను బిలీవ్ చేస్తాను. సో నేను ఈ సెక్టార్లోకి వచ్చి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అవుతుందండి. ఈ త్రీ ఇయర్స్లో నేను టూ హండ్రెడ్ ప్లస్ క్లయింట్స్కి సేఫ్గా ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఇచ్చి వాళ్ళకి మంచి రిటర్న్స్ కూడా ఇవ్వడం జరిగింది విత్ షార్ట్ ఇన్వెస్ట్మెంట్స్ స్పాన్లో. అండ్ ఇంకోటి ఏంటి అంటే, మాకు అక్రాస్ the globe clients ఉన్నారు. సో మా మా సెక్టార్ ఆఫ్ క్లయింట్స్ డాక్టర్స్ ఉన్నారు, బిజినెస్ ఓనర్స్ ఉన్నారు, కార్పొరేట్స్ ఉన్నారు. So lots of bigger business magnates కూడా మాతో ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా ఈ కంపెనీ వచ్చేసరికి ఎందుకు స్థాపించాను అంటే, డెసిషన్ మేకింగ్ నేను మాత్రమే తీసుకోగలిగినప్పుడు నా క్లయింట్కి నేను రైట్గా సమాధానం చెప్పగలుగుతాను. అంటే ఎప్పుడు ప్రాజెక్ట్ ఫినిష్ అవుతుంది, ఎప్పుడు డెవలప్మెంట్స్ ఫినిష్ అవుతాయి, ఎప్పుడు నేను ప్రోడక్ట్ మీకు హ్యాండ్ ఓవర్ ఇస్తాను అనేది. సో నేను ప్రీ లాంచెస్ కంటే కూడా ఫుల్లీ డెవలప్డ్ ప్రాపర్టీనే మీకు అందించడం నా కంపెనీ యొక్క ఇనీషియల్ బేస్ పాయింట్ అండి. సో ఏదైతే ట్రస్ట్ అనేది మిస్ అవుతుందో అది ఖచ్చితంగా మీకు ఎస్ ఇన్ఫ్రాలో దొరుకుతుంది. ఎస్ ఇన్ఫ్రా మీకు గైడెన్స్ ఇస్తుంది. మీరు నా దగ్గరే ప్రాపర్టీ కొనాల్సిన అవసరం లేదు. ఎస్ ఇన్ఫ్రా మీకు ఒక నాలెడ్జ్ ఇస్తుంది, గైడెన్స్ ఇస్తుంది. దాంతో మీరు ఎక్కడైనా ప్రాపర్టీ కొని నాకు ఫోన్ చేసి చెప్పండి. That will be a great blessing. So more most important, numbers కంటే కూడా మీ ఇన్వెస్ట్మెంట్ మీకెంత ఇంపార్టెంటో మాకు కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి ఇది మాకు ఒక ఎమోషన్తో డ్రైవ్ అయ్యే జర్నీ అండి. సో ఖచ్చితంగా ఎస్ ఇన్ఫ్రాతో ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనుకుంటే మీరు హ్యాపీగా మా ఆఫీస్కి విజిట్ చేయొచ్చు, మా టీంతో ఇంటరాక్ట్ అవ్వచ్చు, నాతో ఇంటరాక్ట్ అవ్వచ్చు. అలాగే మీ ఇన్వెస్ట్మెంట్స్ని మాతో చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఆల్ the process, మేము ఏ సెట్ ఆఫ్ ప్రాసెస్ అండ్ మీరు ఏవైతే అడుగుతారో అవి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ అయితేనే మాతో ఇన్వెస్ట్మెంట్ చేయండి. అండ్ ఈ రోజు ఈ company logo and website launch చేసుకొని అఫీషియల్గా అందరికీ సర్వీసెస్లోకి రాబోతుంది. సో ఇలాగే ఆ, మీ అందరి బ్లెస్సింగ్స్ కంటిన్యూ అవుతాయని కోరుకుంటూ ఎస్ ఇన్ఫ్రాతో ఇన్వెస్ట్మెంట్స్ కోసం ఎస్ చెప్పండి.
Next, I would like to invite Manikanta Garu, Mister Manikanta Garu, to share some views about S Infra. Welcome, sir.
Good afternoon, everyone. Uh, myself, Manikanta. I take care of digital marketing and branding. And uh, uh, coming to uh, uh, Doctor Shravanti Garu, uh, I've been traveling with her since uh, five years. I have seen uh, ups and downs. Like uh, uh, I have seen so many uh, marketing companies and real estate companies. Uh, everybody sell the product because of the, their skill is selling and uh, marketing. Uh, but after selling, uh, whatever the product you sell, if you stand by it and uh, if you give them after post selling uh, uh, service also, then the, the customer is going to uh, have a retention, like uh, he's going to retain by himself as well as he's going to bring so many customers to you. Uh, coming to our S Infra and uh, Shravanti Garu, she is the one who is going to stand with her product with all by uh, with any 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 means. Like uh, uh, if any any issues comes also, she is going to stand and uh, she will sort, sort it out even after uh, sale. So that's the main thing I, I was very much interested and uh, interested, and I was traveling with her, and I have been uh, designing things and uh, doing branding her, with her. And we look forward to uh, see for more success and uh, uh, that's it. Thank you so much.
Thank you, sir. Please join your hands, everyone. Thank you. Okay, next, I would like to invite Mister Veda Vyas Garu to share some views about S Infra. He's one of the loyal clients of the S Infra. Please welcome, sir.
అందరికీ నమస్కారం అండి. My name is Vedavyas. So I think ఇందాక సాయి చెప్పినట్టు, అందరూ చెప్తున్నట్టు, నేను కూడా ట్వంటీ ఎయిటీన్లో ఒక ల్యాండ్ కొన్నానండి. అంటే that was my first investment. So నాకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. Still even today I'm facing problem with that land which I purchased in twenty eighteen. So అంటే బ- దాని తర్వాత కంప్లీట్లీ ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు, ఈ ల్యాండ్స్ కొనొద్దు అనే ఉద్దేశంలోనే నేను ఉండేది. బట్ నా బాబు, మీరు వెనక చూస్తే మా బాబుని కూడా తీసుకొచ్చాను. సో వాడు పుట్టాక నాకు మళ్ళీ లేదు, ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయాలి, అసెట్స్ అనేది పెంచుకోవాలి, ఇవి ఇదే this is the future, jobs చేసినా ఎంత ఏం చేసినా కూడా అసెట్స్ అనేటివి ఉండాలని. Then I was researching a lot. Then యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ చాలా మందితో మాట్లాడినప్పుడు శ్రవంతి గారు ఆ, ఒక వీడియో చూశాను యాక్చువల్లీ. ఎస్, తనది సువర్ణ భూమిలో చేస్తున్నప్పుడు ఆ వీడియో చూసి తనని కాంటాక్ట్ అయ్యాను. అండ్ the way అంటే తన మీద ట్రస్ట్ అనేది డెవలప్ అయిపోయింది ఫస్ట్ ఇన్స్టెన్స్లోనే. సో ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ నుంచి I been investing in almost all the projects which she she's been taking up, and that's only because of the trust. అంటే ఇప్పుడు ఆ, అందరు చెప్తున్నట్టు ఒక కస్టమర్ వెళ్తే అతని రిక్వైర్మెంట్ ఏంటి, అసలు అతను ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటున్నాడు, అతని బడ్జెట్ ఏంటి, ఆయనకి రిటర్న్స్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, అతను ఓన్ కొనుక్కోవడానికి అనుకుంటున్నాడా, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గా చూస్తున్నాడా. So they will analyze everything and then they will suggest your project which is good and suitable for you. So it's mainly because of trust, and I been a customer, I been investing in their project since many years and many more years to come. So thank you again.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి విచ్చేసిన పెద్దలకి, పిల్లలకి, క్లయింట్స్కి, పాత్రికేయులకి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. మా అమ్మాయి డాక్టర్గా చదివింది. కానీ అంటే చిన్నప్పటి నుంచి తనకి కష్టపడే మనస్తత్వం ఉంది. సో తను చిన్నప్పటి నుంచి, నేను ఎంప్లాయీని, నన్ను చూస్తూ, అంటే మేము బేసిక్గా మా వైఫ్ అండ్ హస్బెండ్ దూరంగా ఉండేవాళ్ళము. పిల్లల్ని చిన్నప్పటి నుంచి నేనే దగ్గరుండి పెంచాను. నన్ను చూస్తూ పెరిగి ఇండిపెండెంట్గా, అంటే స్వతంత్రంగా బతకాలి, మనమే సంపాదించుకోవాలి, రూపాయి కావాలంటే తండ్రిని అడగకూడదు, భర్తను అడగకూడదు, అమ్మని అడగకూడదు అనే ఉద్దేశంతో మా అమ్మకు చీర కొనాలి అని అంటే భర్తను అడిగి, ఏమండి మా అమ్మ వచ్చింది, మా అమ్మకు చీర పెట్టాలి అని ఆయన్ని అడిగి పర్మిషన్ తీసుకొని డబ్బులు తీసుకొని అమ్మకి చీర పెట్టాలి, అమ్మకి ఏమన్నా చెయ్యాలి అనేటటువంటి మనస్తత్వంగా కాకుండా నేనే సంపాదించుకొని నా రూపాయిని నేను మా పేరెంట్స్ ఖర్చు పెట్టాలి, నా ఇష్టానికి నేను ఖర్చు పెట్టుకోవచ్చు, ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో ఆ అమ్మాయి కష్టపడి ఒంటరిగా హైదరాబాద్ వచ్చేసి బిజినెస్ చేస్తూ చాలా కంపెనీలకి మార్కెటింగ్ టీంలో ఉండి మార్కెటింగ్ మేనేజర్గా పనిచేసింది. చాలా కష్టపడింది. ఆ కష్టాలన్నీ ఎదుర్కొని తీర్చుకొని ఒంటరిగా పోరాడి తన ఈ స్థాయికి ఎదిగింది ఈరోజు. తల్లిదండ్రులకి ఇంతకంటే ఆ, గుర్తింపు రావాల్సిన అవసరం లేదు. నేను నిజంగా ఈరోజు చాలా గర్వపడుతున్నాను. ఆడపిల్లలు మామూలుగా మా బంధువుల్లో కానీ ఎవరు ఆడపిల్లకాయలంటే రియల్ ఎస్టేట్ ఏం చేస్తారు, ఏం చేస్తుంది మీ అమ్మాయి అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్, అది చాలా కష్టం కదా, దాంట్లో ఎలా ఉందంటే కష్టాన్ని ఎదుర్కొంటుంది అమ్మాయి.
అంటే కష్టం లేకుండా రూపాయి ఇస్తే అమ్మా నాయన సంపాదించి పెడితే తినేసిండే పిల్లలు ఈ రోజుల్లో ఉన్నారు. చాలా మంది ఎంజాయ్ చేస్తూ డబ్బులు తీసుకుపోయి మదర్కి జీతం వస్తుంది, డాడీకి డబ్బులు వస్తాయి, నాకు పదివేలు, నాకు ఐదు వేలు అని చెప్పి తీసుకుపోయి ఖర్చు పెట్టుకునే పిల్లలు కూడా ఉన్నారు. కానీ నా బిడ్డ అలాంటిది కాదు. నాకే రూపాయి పెడుతుంది, ఇప్పుడు అంతా ఆమె పెడుతుంది. సో కష్టపడింది, పైకొచ్చింది. ఇదే విధంగా ఎస్ ఇన్ఫ్రా ఎలివేటింగ్ రియాలిటీ అనేటటువంటి కంపెనీని తను సొంతంగా సాధించుకొని పెట్టుకొని సక్సెస్ అయింది. ఇంతకంటే ఇంకా మంచి సక్సెస్కి ఎదగాలని కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీర్వాదాలు, అభిమానం ఉంటే ఆ పాప గొప్ప స్థాయికి ఎదుగుతుంది అని నాకు నమ్మకం ఉంది. సో నా ఆశీస్సులు నా బిడ్డకి ఎప్పుడూ ఉంటాయి. ఇంకా అంతకంటే మనం ఏం చేస్తామండి? మనము చేయాల్సింది అదే కదా. వాళ్ళకి మనం ఇచ్చేది చదివిచ్చాము, వాళ్ళు ఎలా బతకాలో నేర్పించాము, వాళ్ళు ఈరోజు అది నిరూపించుకునింది. సో నేను తల్లిగా చాలా గర్వపడుతున్నాను, చాలా హ్యాపీగా ఉంది. సో దాంతోపాటు సాయి అనే అబ్బాయి మా అమ్మాయికి మంచిగా సక్సెస్గా పక్కన తోడుంటూ మేనేజింగ్ డైరెక్టరు, తర్వాత కొంతమంది వెల్విషర్స్ ఉన్నారు, గొట్టిపాటి వేణు గారని, ఆయన అయితే మా అమ్మాయికి వెన్నుదన్నుగా ఉండి ముందుకు నడిపిస్తాడు. సో ఇంకా పైకి ఎదగాలని అమ్మాయిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నానండి. Thank you.
Wow, thank you Rajamma గారు, చాలా చక్కగా చెప్పారు. ఈ కాలంలో అసలు ఏం చేయాలన్నా ఎందుకు ఇంట్లో కూర్చో పెళ్లి చేస్తామనే ఏ- ఏరాలో మీరు అసలు ఇంత సపోర్ట్ చేసి చాలా హెల్ప్ చేశారు శ్రవంతి గారికి అసలు సక్సెస్ కి. Boss, the princess, the main pillar of S Infra Elevating Reality, Doctor Sravanthi Elasiri గారు, the wonderful woman, the amazing lady. Let's welcome her.
Good morning everyone. నాకు యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా I'm feeling very much blessed. ఎందుకంటే ఈ ఈవెంట్ చెయ్యాలి అనుకున్నప్పుడు నన్ను అందరూ అడిగిన క్వశ్చన్, యూట్యూబ్ ఛానల్నే మురళీమోహన్ గారితో లాంచ్ చేయించావు, ఈ ఛానల్ ఈ కంపెనీ లాంచ్కి ఎవరు చీఫ్ గెస్ట్ ఎవరు వస్తున్నారు, how big సెలబ్రిటీని ఎవరిని తీసుకొస్తున్నారు, how grand it is going to be అన్నారు. So I just only said one thing in this path, అంటే బీయింగ్ ఉమెన్ అని ఎప్పుడు అంటూ ఉంటారు, but I always choose versatility in my business career. So corporate world నుంచి నేను మళ్ళీ రియల్ ఎస్టేట్లోకి వచ్చాను. ఈ జర్నీలో నాకు నా friends, my family and my investors who believed in me and invested along with me in this five years, వీళ్ళందరే నా ప్రైమ్ చీఫ్ గెస్ట్లు అని చెప్పాను. సో ఎక్స్క్లూజివ్గా అయితే ఒక్క చీఫ్ గెస్టే ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా జర్నీలో పార్ట్ అయిన వాళ్ళే. Starting from my mother, my sister, my friends and my team who work along with me starting budding stage నుంచి ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. సో అంటే నా గ్రోత్ ప్రాసెస్ స్టార్టింగ్ ఫ్రమ్ చిన్న బడింగ్ స్టేజ్ నుంచి ఈ రోజుటి వరకు and it continues along. So ఇంతమంది ప్రైమ్ చీఫ్ గెస్ట్లు ఉన్న ఏకైక real estate company launch event S ఇన్ఫ్రాది మాత్రమే. అండ్ ఈ ఈవెంట్ నాకు కేవలం ఆ, నా కే only along with my friends, my well wishers and my investors and my ఫ్యామిలీతో పాటే జరగాలి అని కోరుకున్నాను నేను. సో అలాగే జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. And coming to S Infra, S Infra Heights Private Limited, elevating reality. So ఇది స్టార్ట్ చేయడానికి ఒక రీజన్ ఏంటి అంటే, ఫస్ట్ థింగ్, ఈ ఇండస్ట్రీ బేసికల్గా చాలా అన్ఆర్గనైజ్డ్ అండ్ క్లటర్గా ఉంటుంది అని అంటారు. ఏదైతే క్లయింట్స్ ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ఉంటారో, వాళ్ళకి రైట్ వేలో ప్రాపర్టీ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయించాలి, వాళ్ళ investment is not just about money, investment is about their emotion. So నాతో ఉన్న క్లయింట్స్ అందరూ కూడా మల్టిపుల్ టైమ్స్లో multiple sectors of real estate సెగ్మెంట్స్లో invest చేసిన వాళ్ళే. My clients are my extended family. బేసికల్గా నేను నా మా మదర్తో చాలా తక్కువ మాట్లాడతాను, కానీ నా క్లయింట్స్తో నేను ఆల్వేస్ ఫోన్ కాల్స్లోనే ఉంటాను. సో ఈ ఇండస్ట్రీలో S Infra Heights Private Limited అనే ఒక కంపెనీ ట్రస్ట్ ఓరియంటెడ్ గానే వెళ్తుంది. ఎప్పుడు right products, right appreciation, right deliverables తో మాత్రమే ఈ కంపెనీ ముందుకెళ్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, real estate is always an emotion, a social security in the society. ఒక ప్లాట్ కొనాలన్నా, ఒక ఇల్లు కొనాలన్నా, ఏదైనా సరే, మనం బట్టలు ఎంత ఇంపార్టెంటో సొసైటీలో నీకు ప్లాట్ ఉందా, నీకు ఇల్లు ఉందా, ఇల్లు, కారు, ప్లాటు ఇవన్నీ ఒక కంటిన్యూస్ ప్రాసెస్ లాగా ఉంటాయి. సో నేను దీన్ని కేవలం నెంబర్స్తో మల్టిప్లై చేయను, నేను దీన్ని ఎమోషన్తోనే మాత్రమే చూస్తాను. నేను నా క్లయింట్ ప్లేస్లో ఉండి ఆలోచిస్తాను. సో ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో my client number is close to two hundred plus. And ఇంకా నా company basic foundation ethic, morals, right products, right టైంలో డెలివరబుల్స్ ఇవ్వడం మాత్రమే. అండ్ నేను హైయెస్ట్ డెసిగ్నేషన్స్లో పెద్ద పెద్ద కంపెనీస్లో ఉన్నప్పుడు నాకు అర్థమైంది ఏంటి అంటే, when I cannot make a decision, I cannot answer right to my client. So ఇలా ఇక మీదట అలాంటి ప్రాసెస్ ఉండదు. I'm the one who is going to answer you, and me investments ఎప్పుడు నాతో చాలా సేఫ్గా, సెక్యూర్డ్గా ఉంటాయి. ఈ ట్రస్ట్ని నేను ఇలాగే ముందుకి కొనసాగిస్తూ మీ అందరి బ్లెస్సింగ్స్తో నా క్లయింటల్ ఫ్యామిలీ ఇంకా పెద్దగా అవ్వాలని, my well wishers and most importantly my co founder Mister Venugopal Gottipati. He is there in the vision of building this company. So everybody has their role play in establishing um, this company. ఈరోజు ఇది ఇలా చూడడం నాకు one of the biggest achievements. So I'm always available for every service which my client needs, even at late in the night also. ఇక మీదట ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, ఇంకా కాన్షియస్గా, ఇంకా మోర్ రెస్పాన్సిబుల్గా మీ అందరికీ మీ ఎమోషన్ని, మీ ఇన్వెస్ట్మెంట్ని రైట్ వేలో ఉంచుతానని చెప్తా ఆ, చెప్పడమే నా యొక్క కంపెనీ యొక్క base foundation. And most important thing ఏంటి అంటే, ఎస్ ఇన్ఫ్రా కేవలం రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ మాత్రమే కాదండి, మీకు రీసేల్ కూడా మా బాధ్యతే. అప్పుడు మాత్రమే నా క్లయింట్ ప్రొఫైల్ క్లోజ్ అయినట్టు చూస్తాను. సో మీ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని హ్యాజల్ ఫ్రీగా రైట్ వేలో మీకు ఎంత గ్రోత్ ప్రాఫిట్లో ఉంటుంది అంట్ ఎలా ఉంటుంది అనేది step by step my team and guide చేస్తూ ఉంటారు. So thank you so much for all of us for joining me on my big day, and I wish మీరందరూ ఇలాగే మీ బ్లెస్సింగ్స్ని, సపోర్ట్ని నాకు కంటిన్యూడ్గా చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ my mother, బేసికల్గా ఏంటంటే ఆడపిల్లలు ఆ, ఈ డిఫరెంట్ ఫీల్డ్స్లో, బేసికల్గా నేను చూస్ చేసుకున్న ఫీల్డ్సే ఎప్పుడు చాలా ఆడ్ గేమ్స్ ఉంటాయి. But she never, she also a working woman, so she never discouraged me and నా వరకు ఏ బ్యారియర్స్ని తీసుకురాలేదు. So I would like to dedicate, not like to, everything I achieve in my life is dedicated to my mother. And yes, డెఫినెట్గా మీ అందరి నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ కంపెనీని ఇంకా పై స్థాయికి తీసుకెళ్తానని, తొందరలోనే మనం కంపెనీ యానివర్సరీ ఇంకా పెద్దగా సెలబ్రేట్ చేసుకుంటామని ఆ, మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.